Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్?
ఈరోజు పుదీనా కొత్తిమీర పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. చూడండి, పుదీనా కొత్తిమీర చాలా ఫ్రెష్గా ఉంది కదా. సో మరి దీంతో టేస్టీ టేస్టీ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పచ్చడి చేసుకోవడానికి మనకి 2 కట్టలు పుదీనా, 1 కట్ట కొత్తిమీర తీసుకోవాలి. పుదీనా ఫ్లేవర్ ఈ పచ్చడిలో ఎక్కువ ఉంటుందన్నమాట. అలాగే దీంట్లోకి 3 టమాటాలు, కొద్దిగా చింతపండు, 4 వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియాలు. ఈ ఇంగ్రీడియంట్స్తో మనం టేస్టీ టేస్టీ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ హీట్ అయిన తర్వాత ధనియాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు కారాన్ని బట్టి తీసుకోవాల్సి ఉంటుంది. కారం మరీ ఎక్కువగా ఉంటే కాస్త తక్కువ తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకుని ఇదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని దీంట్లోకి కట్ చేసుకున్న టమాటాలు, పుదీనా, కొత్తిమీర మూడింటిని కూడా వేసేసి ఇవి కూడా వేయించుకోవాలి. చాలా సింపుల్గా ఈ పచ్చడిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనిపైన మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక 5 మినిట్స్లో మనకి చక్కగా ఫ్రై అయిపోతాయి. మనకి ఓన్లీ పుదీనా కొత్తిమీర అయితే ఇంకా తొందరగానే ఫ్రై అవుతుంది. టమాటా కూడా ఉంది కాబట్టి ఒక 5 నిమిషాల పాటు వేయించుకుంటే మనకి మంచిగా కుక్ అవుతుంది. అలాగే దీంట్లోకి కొద్దిగా చింతపండు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని చల్లగైన ఎండుమిరపకాయలు, జీలకర్ర, అలాగే ధనియాలు, వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుని తగినంత సాల్ట్ కూడా వేసుకుని దీన్ని కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాక దీంట్లోకి టమాటా, అలాగే పుదీనా కొత్తిమీర కూడా వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా కాస్త చల్లగా అయిపోయిన తర్వాత దీంట్లోకి వేసేసుకుని మొత్తం అంతా కలిపి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, టేస్టీ టేస్టీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఆవాలతో పోపు వేసేసుకుంటే మనకి గుమగుమలాడే కొత్తిమీర పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇది రైస్లోకి అలాగే టిఫిన్స్ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మనం ఇది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా 2 రోజుల వరకు ఉంటుంది. అంటే ఈ రోజు చేస్తే రేపటికి కూడా బాగుంటుంది అనమాట, పాడవదు. ఇంకా రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి చూసారు కదండి, టేస్టీ టేస్టీగా పుదీనా కొత్తిమీర పచ్చడి ఎలా చేసుకోవాలో. ఈ రెసిపీని కనుక మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.